హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు వీడియోలో రాయలసీమలో ఎంతో ఫేమస్ అయిన ఉల్లిగడ్డ కారాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, అంతేకాకుండా చాలా క్విక్గా కూడా చేసేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా ఎంతో టేస్టీగా ఉండే ఉల్లిగడ్డ కారాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా దీనికోసం ఒక పావు కేజీ ఉల్లిపాయల వరకు తీసుకొని పొట్టు తీసేసుకొని ఇట్లా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. కారం కోసం ఒక ఎనిమిది నుంచి పది వరకు మీడియం కారం ఉన్న ఎండు మిరపకాయలను తీసుకున్నాను. ఒక చిప్ప పచ్చి కొబ్బరిని కూడా తీసుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఎండుమిరపకాయ, కొబ్బరిని కూడా వేసుకొని రుచికి తగినంత సాల్ట్ వేసుకొని వీడియోలో చూపించిన విధంగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ కారాన్ని వేసేసుకోవాలి. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. మనం వేసిన ఆయిల్ అంతా పీల్ చేసుకుంటుంది. బాగా దగ్గర పడి మనం వేసిన ఆయిల్ని పీల్చుకున్న దాన్ని వదిలేస్తుందనమాట. అప్పటిదాకా వేయించుకోవాలి. అంతేకాకుండా మంచి అరోమా కూడా వస్తుంది. దీన్ని చపాతీ, రైస్, పూరి, ఇడ్లీ, బోండా దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. నేను ఇక్కడ చపాతీలోకి సర్వ్ చేసి చూపిస్తున్నాను. ఎంతో టేస్టీగా ఉండే ఉల్లిగడ్డ కారాన్ని మీరు ట్రై చేసి చూడండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Please subscribe.